కర్ణాటకలో జరిగిన రోడ్డు ప్రమాదం దేశం మొత్తం షాక్కి గురయ్యేలా చేసింది. బస్సు మరియు లారీ ఆపోజిట్ డైరెక్షన్లో అరౌండ్ 70 నుంచి 80 కిలోమీటర్ స్పీడ్ మెయింటైన్ చేస్తున్నాయి. కానీ క్రిస్మస్ రోజు సంతోషంగా మొదలైన ప్రయాణం కొన్ని నిమిషాల్లోనే భయంకరమైన రోడ్డు ప్రమాదంగా మారింది. కర్ణాటకలో జరిగిన రోడ్డు ప్రమాదం దేశం మొత్తం షాక్కి గురయ్యేలా చేసింది. క్రిస్మస్ హాలిడేస్కి తమ ఇంటికి బయలుదేరిన కొంతమంది ఉద్యోగులు మరియు టూరిస్టుల జీవితాలు ఎప్పటికీ సెలవులాగే మిగిలిపోయింది. 2025 ప్రమాదాల గురించి మనం నిన్ననే ఒక వీడియోలో మాట్లాడుకున్నాం. ఇది మరవక ముందే ఇంకొక యాక్సిడెంట్ జరిగింది. అసలు ఏం జరిగింది? ట్రక్ ఎలా డివైడర్ని ఢీకొంది? తప్పు ఎవరిది? ఈ వీడియోలో ఇన్డెప్త్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కర్ణాటక రాష్ట్రానికి చెందిన చిత్రదుర్గ జిల్లా నేషనల్ హైవే 48. ఇది బెంగళూరు మరియు పూణేని కలిపే హైవే. ఈ హైవే అనేది ఎప్పుడూ కూడా రద్దీగానే ఉంటుంది. అయితే ఒక ప్రైవేట్ స్లీపర్ బస్సు అనేది బెంగళూరు నుంచి గోకర్ణకు ట్రావెల్ చేస్తుంది. అరౌండ్ 2:30 నుంచి 3:30 సమయంలో అందరూ నిద్రలో ఉన్నారు. అయితే ఇదే హైవే మార్గంలో ఆపోజిట్ డైరెక్షన్లో ఒక కంటైనర్ లారీ వస్తుంది. బస్సు మరియు లారీ ఆపోజిట్ డైరెక్షన్లో అరౌండ్ 70 నుంచి 80 కిలోమీటర్ స్పీడ్ మెయింటైన్ చేస్తున్నాయి. కానీ కంటైనర్ లారీ అనేది అదుపు తప్పి డివైడర్కి డాష్ ఇచ్చింది. దాంతో పాటు ఆపోజిట్లో వస్తున్న ఈ స్లీపర్ బస్సును ఢీకొంది. కానీ ఇక్కడ విషయం ఏంటంటే లారీ బస్సు ముందు భాగం కాకుండా సరిగ్గా డీజిల్ ట్యాంక్ని గుద్దింది. అయితే డీజిల్ అనేది పెట్రోల్ అంత ఫాస్ట్గా మంటలు అంటుకోవు. కానీ ఇక్కడ లారీ అనేది డీజిల్ ట్యాంక్ ని బలంగా ఢీకొట్టడంతో నిప్పు స్పార్క్స్ అనేవి ఏర్పడ్డాయి. డీజిల్ ట్యాంక్ బ్లాస్ట్ అవడంతో దాని నుంచి స్ప్రే రూపంలో డీజిల్ బయటకు వచ్చింది. దీంతో కొన్ని క్షణాల్లో బస్సు మంటలు అంటుకున్నాయి. దీంతో బస్సులో ఉన్న ప్రయాణికులకు ఏం జరుగుతుందో తెలిసేలోపే బస్సు మొత్తం మంటల్లో చిక్కుకుంది. కొంతమంది ప్రయాణికులు మాత్రం తప్పించుకున్నారు. కొంతమంది ప్రయాణికులు నిద్రలో ఉండగానే సజీవ దహనం అయిపోయారు. మొత్తం 17 మందికి పైగా చనిపోయారని చెప్తున్నారు. కానీ ఈ సంఖ్య పెరిగే అవకాశం ఉంది. వీళ్లతో పాటు లారీ డ్రైవర్ కూడా అక్కడికక్కడే మరణించాడు. ఇంత విషాదంలో కూడా కొంత ఊరటనిచ్చే విషయం ఏంటంటే యాక్సిడెంట్కి గురైన స్లీపర్ బస్సు వెనుకే టూర్కి సంబంధించిన బస్సు కూడా వస్తుంది. అందులో 40 మందికి పైగా స్కూల్ పిల్లలు ఉన్నారు. పిల్లల బస్సు కూడా సేమ్ స్పీడ్ మెయింటైన్ చేసుకుంటూ వచ్చింది. కానీ లారీ స్లీపర్ బస్సుని ఢీకొన్న వెంటనే స్కూల్ బస్సు డ్రైవర్ అలర్ట్ అయ్యి బస్సుని ఎడమ వైపుకి తిప్పాడు. దీంతో 40 మందికి పైగా పిల్లలు ప్రాణాలతో బయటపడ్డారు. డ్రైవర్ అప్రమత్తంగా లేకపోతే ఈ ప్రమాదం అనేది ఇంకా భయానకంగా మారేది. 40 కుటుంబాలు అనాథలుగా మారకుండా కాపాడాడు. ఇన్ఫాక్ట్ బస్సు డ్రైవరే ఈ ప్రమాదం గురించి ముందుగా పోలీసులకి సమాచారం అందించాడు. సమాచారం అందిన వెంటనే అక్కడికి ఇమీడియట్గా పోలీస్ సిబ్బంది మరియు ఫైర్ ఇంజన్ అలాగే అంబులెన్స్ కూడా చేరుకుంది. చాలా కష్టంతో మంటలను అదుపులోకి తెచ్చారు. గాయపడిన వారిని అంబులెన్స్లో ఆసుపత్రికి తరలించారు.
అక్కడున్న ప్రత్యక్ష సాక్షుల ప్రకారం సహాయం చేద్దామన్నా కూడా అవకాశం లేకుండా పోయిందని చెప్పారు. బస్సు డోర్లు తెరవడానికి వీలు లేకపోవడంతో చాలా మంది బస్సులోనే ఇరుక్కుపోయి చనిపోయారు. మెయిన్ గా బస్సులో చెలరేగిన మంటల కంటే బస్సులో ఏర్పడ్డ పొగ వల్ల కూడా చాలా మంది చనిపోయారు. తప్పించుకున్న ప్రయాణికులు సాయం చేద్దామన్నా కూడా వేడి తీవ్రతను భరించలేక వెనక్కి తగ్గారు. నిస్సహాయ స్థితిలో మిగిలిపోయారు. ఈ ఇన్సిడెంట్ పై కర్ణాటక గవర్నమెంట్ మరియు కేంద్ర ప్రభుత్వం తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. బాధిత కుటుంబాలకి నష్టపరిహారం అందిస్తామని సమాచారం ఇచ్చారు. అసలు లారీ అనేది డివైడర్ కి ఎందుకు ఢీకొట్టింది? ఇది డ్రైవర్ నిర్లక్ష్యమా లేదంటే లారీలో ఏదైనా లోపమా? ఇన్వెస్టిగేషన్ లో ఇంకా తేలాల్సి ఉంది. ఏదేమైనా ఈ సంవత్సరంలో ఇంకొక భారీ ప్రమాదం ఏర్పడింది.